బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం బిఏఎస్ హాల్మార్క్ మెగా ఏసీ షోరూం ప్రారంభం అందమైన చేత అందుబాటు ధరలు అందరూ నెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ మెయిన్ రోడ్ నమస్తే వెల్కమ్ టు మై మీడియా న్యూస్ నేను కళ్యాణి పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ నెల ఇరవైన పర్యటనలో హడావిడి చేసిన నకిలీ ఐపీఎస్ అధికారి బలివాడ సూర్యప్రకాశ్ ను పోలీసులు అదుపులో తీసుకుని రిమాండ్కి పంపించారు దుర్గేరు సమీపంలోని బాహుజాల నుంచి సిరివర వరకు తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయలు వేయంతో రోడ్డు నిర్మాణ పనులకు డిప్యూటీ సీఎం శంకుస్థాపన చేశారు అయితే బలివాడి సూర్యప్రకాష్ నకిలీ ఐపీఎస్ అధికారిగా అవతారమెత్తి డిప్యూటీ సీఎం పర్యటనలో హడావిడి చేయడం జరిగింది పోలీస్ యూనిఫారం తో కొంతమంది పోలీసులతో ఫోటోలకు ఫోజులు ఇచ్చి హడావిడి చేయడంతో పాటు తాను తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది ఈ విషయాన్ని పోలీసులు గమనించి దర్యాప్తు చేసి నకిలీ ఐపీఎస్ అధికారిగా గుర్తించి సాలూరు సర్కిల్ పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది బలివాడ సూర్యప్రకాష్ నకిలీ ఐపీఎస్ అవతారం ఎత్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో హల్చల్ చేయడం కలకలం రేపింది మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో మీ అందరికీ తెలుసు సొంత ప్రయోజనాల కోసం పోలీస్ అవతారం ఎత్తి ఒక ఫేక్ పోలీస్గా ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్గా ఒక అతను చలామణి అవుతూ మకో పోలీస్ స్టేషన్లో ఒక కేసు అతని మీద నమోదు చేసి అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది వివరాల్లోకి వెళ్తే ఇరవయో తారీఖున మనకు మక్కువ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి బాగుజోల్ల విలేజ్కి ఎంపీ సీఎం గారి పర్యటన జరిగింది అందులో భాగంగా బలివాడ సూర్యప్రకాష్ అలియా సూర్యప్రకాష్ సన్ ఆఫ్ లేట్ రవిటి బాబు ఏజ్ ఫార్టీ వన్ ఇయర్స్ సిస్టి బై క్యాస్ట్ హనుమాన్ రెసిడెన్సీ అంబటి వలస విలేజ్ విజయనగరం విజయనగరం డిస్ట్రిక్ట్ ఇతను ఒక యూనిఫామ్ వేసుకొని ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుంటూ అక్కడికి విజిట్కి వచ్చాడు మనకు దుక్కేర దాటిన తర్వాత ఏదైతే పార్కింగ్ ప్లేస్ నిర్దేశించబడిందో వర్షం వల్ల మొత్తం వెహికల్స్ అన్ని కూడా మనం ఎంట్రెన్స్ దగ్గరే ఆపేసేమో అక్కడే అన్ని వెహికల్స్ కూడా ఆపడం జరిగింది ఓన్లీ యూఏపీ కాన్వేలో ఉన్నటువంటి ఓన్లీ బాక్స్ వెహికల్ మాత్రమే మనము ప్లేస్కి పంపించడం జరిగింది ఈ పలానా బలివాడ సూర్యప్రకాష్ను కూడా యాక్సెస్ కంట్రోల్ దగ్గరే మనము అందరితో పాటు స్టాప్ చేయడం జరిగింది ఇతను అక్కడ నుంచి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక టూ వీలర్ని తీసుకొని ఆ టూ వీలర్ మీద ఎక్కి వెన్యూ నియర్ బై పార్కింగ్ ప్లేస్కి రీచ్ అయ్యాడు సుమారుగా అతను రీచ్ అయిన ప్లేస్ టైం వచ్చి అరౌండ్ వన్ థర్టీ అప్రాక్సిమేట్గా రీచ్ అయ్యాడు రీచ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ అప్పుడు విఐపి గారు మనకు పైన వ్యూ పాయింట్ ఏదైతే వ్యూ పాయింట్ దగ్గర విజిట్ జరుగుతుందో లేజర్స్ విజిట్ జరుగుతుందో అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఆ వెన్యూ దగ్గరికి పార్కింగ్ ప్లేసెస్ దగ్గరికి వచ్చాడు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే కానిస్టేబుల్స్ బందోబస్తు చేస్తుంటారో వాళ్ళతో పాటు ఒకరిని అతని సెల్ ఫోన్లో కొన్ని ఫోటోలు తీసుకోవడం చేసి తర్వాత అప్పటికే ఇనాగ్రేషన్ అయిపోయింది కాబట్టి ఇనాగ్రేషన్లో ఉన్నటువంటి ఆ ప్లేక్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం చేశాడు చేసిన తర్వాత ఇమీడియట్గా ఒక కాసేపట్లో మళ్ళీ నడుచుకుంటూ కిందకి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత సాలూరికి రీచ్ అయిపోయాడు సబ్సిక్వెంట్గా అతను సెల్ ఫోన్లో ఏదైతే ఫోటోలు తీసుకున్నాడో ఆ ఫొటోస్ అతను వాట్సాప్ స్టాటస్లో పెట్టుకొని ఆ లైన్లు ఇచ్చుకున్న తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అతను ఎవరు ఇతను ఈ లైన్ పెట్టుకొని వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుని ఆరాధిస్తే మనకు వివరాల్లోకి వెళ్తే మనకి ఇదంతా తెలిసింది ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సో క్రైమ్ నెంబర్ వన్ సిక్స్టీ ఫైవ్ ట్వంటీ ఫోర్ కింద మనకు క్రైమ్ నెంబర్ మక్కువాలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది